బాపట్ల జిల్లా గొల్లపాలెంలో సీఎం చంద్రబాబు పర్యటనకు చురుగ్గా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీలో భాగంగా మంగళవారం ముఖ్యమంత్రి గొల్లపాలెంలో పర్యటించనున్నారు. జిల్లా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక సీఎం తొలిసారిగా పర్చూరు నియోజకవర్గానికి వస్తుండటంతో ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు దగ్గరుండి ఏర్పాట్లు చేయిస్తున్నారు. హెలీప్యాడ్ స్థలం, ప్రజావేదిక ప్రాంతాన్ని కలెక్టర్ వెంకటమురళి, ఎస్సీ తుషార్ పరిశీలించారు. బత్తుల జాలమ్మ ఇంటికెళ్లి సీఎం పింఛన్ అందించనున్నారు. అనంతరం దివ్యాంగురాలు వడ్లమూడి సుభాష్కి పెన్షన్ ఇవ్వనున్నారు. సీఎం పర్యటనతో గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అంటే పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో అటెండ్ చేయడానికి ఈ కొత్త గొల్లపాలెం అనేటువంటి హ్యామ్లెట్ విలేజ్కి వచ్చినప్పుడు ఇక్కడ సుమారుగా 4 అవర్స్ ప్రోగ్రాం ఉంటుంది. ఇక్కడ ఊర్లోకి వచ్చిన వెంటనే ఒక ఇద్దరు బెనిఫిషరీ హౌసెస్కి వెళ్ళి స్వయంగా ఆయన చేతుల మీద పెన్షన్ పంపిణీ చేయడం, ఆ తర్వాత ప్రజావేదిక నుంచి గ్రామస్తులతో అందరితో కూడా సమావేశమయ్యి మాట్లాడడం, ప్రసంగించడం, ఆ తర్వాత పార్టీ క్యాడర్ మీటింగ్ కూడా ఇక్కడ జరుగుతుంది సుమారుగా ఒక గంట గంటన్నర సేపు. మొత్తం మీద టెంటేటివ్గా 11కు ఆయన వచ్చినట్టయితే 4 గంటలకి అట్లా వెళ్ళడం అనేది, అంటే సుమారుగా 5 గంటల ప్రోగ్రాం ఇక్కడ నడుస్తూ ఉంది. ఆ ప్రోగ్రాంకి సంబంధించి అన్ని ఏర్పాట్లు పటిష్టంగా చేస్తున్నాం.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా మారుమూల ప్రాంతమైనటువంటి పర్చూరు నియోజకవర్గం ఆవులదొడ్డి కొత్తగొల్లపాలెం రావడం అనేది మాకు ఎంతో ఆనందకరంగా ఉంది. అదేవిధంగా సారు టీవీలో చూడటమే తప్ప ఇంతవరకు రెగ్యులర్గా ఒకసారి చూడాలనేది మా ఆశ. అలాంటి ఆశను నెరవేర్చినందుకు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు గారి కృతజ్ఞతలు. అదేవిధంగా ఇంతకుముందు రాజకీయం అంటే తెలియని మాకు ఏలూరి సాంబశివరావు గారు మాకు ఇచ్చిన హామీలను నెరవేర్చారు. ఫస్ట్ అంతకుముందు వాటర్ సరిగా ఉండేది కాదు, అలాంటిది వాటర్ కనెక్షన్ ఇప్పించాడు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఎక్కడో మారుమూల ఉన్న పల్లెటూరికి వచ్చి మమ్మల్ని చూడటానికి, మాకు ఇక్కడ పెన్షన్లు పంచి మా సమస్యలు తెలుసుకొని మాకు అన్నీ చేయడానికి వస్తున్నారు కాబట్టి చాలా ఆనందంగా ఉంది. గ్రామం మొత్తం ఆనందంలో మునిగిపోతున్నారు.